Welcome back to Busan with another beautiful day అండి. సో ఈరోజు twenty eighth August twenty twenty five. ఆఫీస్కి రాగానే లెవెన్ అయిపోయింది. మా ప్రొఫెసర్ ఇంకా లంచ్కి వెళ్దామని అని అన్నారు. సో వియత్నాంలో ఏదో పర్స్ కొన్నారంట, చూపించారు నాకు ఎట్లా ఉంది అని చెప్పి. సో వాళ్ళందరూ కొరియన్ రెస్టారెంట్కి వెళ్ళారు ఫ్రెండ్స్. నేను ఒక్కరిని ఇంకా వెజిటేరియన్ కదా, సో బర్గర్ తిందామని ఇక్కడ బర్గర్ షాప్లో నన్ను డ్రాప్ చేసేసి అక్కడికి వెళ్ళారు. సో మీకు ఐడియా ఉంది కదా, నాకు బర్గర్ అన్నీ ఫ్రీ అనమాట. సో ఆఫీస్ ప్రొవైడ్ చేస్తుంది. సో అక్కడ ఆ షాప్ ఆమె కూడా నాకు ఎంతో ఫేవర్ ఉంటుంది కాబట్టి నాకు మంచి మష్రూమ్ బర్గర్ తెచ్చి మిగతా అన్ని సర్వీస్లో ఇచ్చేసింది అనమాట. ఇంకా నేను బర్గర్ తినేసి ఇంకా మా ప్రొఫెసర్ వాళ్ళు వేరే కొరియన్ రెస్టారెంట్ దగ్గర ఉన్నారంటే అక్కడికి నడుచుకుంటూ వెళ్ళా. జస్ట్ ఒక ఫిఫ్టీ థర్టీ మీటర్స్ డిస్టెన్స్లోనే ఉందన్నమాట పక్కకి. సో అక్కడికి వెళ్ళాక ఇంకా మా ప్రొఫెసర్ వాళ్ళందరూ తింటుంటే అక్కడ వెయిట్ చేస్తా. సో అక్కడ మీకు రెస్టారెంట్ చూపిస్తా ఏ విధంగా ఉంటుందో Korean restaurant, authentic Korean restaurant అనమాట. సో మీరు అక్కడ చూడొచ్చు, ఆర్డర్ పెట్టుకోవడానికి మీకు అన్ని అన్నీ అవైలబుల్ ఉంటాయి. అండ్ సర్వీస్లో కూడా కొన్ని ఎగ్స్ కానీ ఇంకా ఫ్రూట్స్ కానీ కూడా ఇస్తుంది. అండ్ ఈ రెస్టారెంట్ లేడీ కూడా చాలా కైండ్ అనమాట. నేను వచ్చినప్పుడల్లా నాకు ఫ్రూట్స్ కానీ చాక్లెట్స్ కానీ అట్లా ఇస్తూనే ఉంటుంది అనమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చు ఈ విధంగా ఉంటుంది. అండ్ ఫుల్ వీడియోలో నేను కంప్లీట్ రెస్టారెంట్ చూపించాను ఫ్రెండ్స్. సో ఇందులో ఏంటంటే మీరు తిన్న తర్వాత మీ ప్లే మన ప్లేట్స్ అంతా మనమే క్లీన్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ మా ప్రొఫెసర్ వాళ్ళు తింటున్నారు, అయిపోయింది. సో అందరి ప్లేట్స్ అన్నీ ఎవరైతే జూనియర్ ఉంటారో ఆ జూనియర్ అన్నిటిని క్లీన్ చేసేస్తాడనమాట. సో ఆ టేబుల్ మీద ఎవరైతే అందరికన్నా తక్కువ ఏజ్ ఉందో ఆ తర్వాత ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయి మా ప్రొఫెసర్ గోల్ఫ్ ఛాంపియన్ అయిన ఏదో ట్రోఫీ ఫ్రెండ్స్ మీటింగ్ ఉంటే ఆయన ఆఫీస్లో కూర్చున్నాము. అండ్ ఒక బ్యూటిఫుల్ పెయింటింగ్ ఉంటుంది ఆయన ఆఫీస్ రూమ్లో, నాకు చాలా బాగా నచ్చింది అనమాట. సో మీటింగ్ అంతా కంప్లీట్ చేసేసుకొని అంతా పీస్ఫుల్గా వర్క్స్ అన్ని సెట్ చేసేసుకొని ఇంకా మా స్టూడెంట్ దగ్గరికి వెళ్ళి కొంచెం టాస్క్ ఇచ్చేది ఉండే, ఆమెకి వర్క్ టాస్క్ ఇచ్చా. సో ఆమె టేబుల్ మీద ఒక ఇంట్రెస్టింగ్ది కనిపించింది, మై మెలడీది. అది భలే ఉంది ఫ్రెండ్స్. ఇది నెక్ బ్యాండ్ అనమాట, ఎప్పుడైనా నెక్ పెయిన్ వస్తే పెట్టుకోవడానికి చాలా కూలింగ్ ఉంటుంది. సో అది కూడా మై మెలడీదే తీసుకుంది. అండ్ అల్టిమేట్గా చూడొచ్చు మీరు కొరియాలో చార్మినార్ ఉంది. సో ఆ విధంగా నా డే కంప్లీట్ అయింది friends. For more aesthetic content subscribe.